Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది రాయారావు సూర్యప్రకాశ్రావు. ఆఫ్రికా పర్యటనలో ఉన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు అంగోలా అధ్యక్షుడు జోవో మాన్యుయల్ లౌరెంకోతో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు డెహ్రాడూన్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే వివిధ అభివృద్ది ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వంలో జైన తత్వశాస్త్ర సహకారం ఎంతో ఉందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల రెండవ చివరి దశ ప్రచారం ఈ సాయంత్రంతో ముగుస్తుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆఫ్రికా పర్యటనలో భాగంగా గత రాత్రి అంగోలా చేరుకున్నారు. ఈరోజు రాష్ట్రపతి ముర్ము లువాండాలోని అధ్యక్ష భవనంలో అంగోలా అధ్యక్షుడు జోవో మాన్యుయల్ లౌరెంకోతో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. తర్వాత రెండు దేశాలు పరస్పర ప్రయోజనాల ఒప్పందాలపై సంతకాలు చేస్తాయి. భారత్ అంగోలా దౌత్య సంబంధాలకు ఈ ఏడాది నలభైవ వార్షికోత్సవమని విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారిక ప్రతినిధి రణధీర్ జైస్వాల్ సామాజిక మాధ్యమ పోస్టులో తెలిపారు. ఈ పర్యటన రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారాన్ని మరింత బలోపేతం చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈరోజు ఉత్తరాఖండ్ ఇరవై ఐదవ వ్యవస్థాపక దినోత్సవం. ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉత్తరాఖండ్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. దేశ అద్భుతమైన ఆధ్యాత్మిక సాంస్కృతిక ప్రయాణానికి ఉత్తరాఖండ్ అసమానమైన కృషి చేసిందని రాష్ట్రపతి సామాజిక మాధ్యమ పోస్టులో పేర్కొన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉత్తరాఖండ్ ప్రజలు ఆధునిక అభివృద్ధికి కొత్త కోణాలను సృష్టించారని ఆమె ప్రశంసించారు. ఉత్తరాఖండ్ నివాసితులందరికీ ఉజ్వల భవిష్యత్తును ఆకాంక్షించారు. ప్రకృతి ఒడిలో ఉన్న ఈ దివ్యభూమి నేడు పర్యాటకంతో పాటు ప్రతి రంగంలోనూ కొత్త పురోగతిని సాధిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమ పోస్టులో పేర్కొన్నారు. ఉత్తరాఖండ్ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఆకాంక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు డెహ్రాడూన్లో ఉత్తరాఖండ్ రాష్ట్రావతరణ రజతోత్సవాల్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ఒక స్మారక తపాలా బిళ్లను ఆవిష్కరిస్తారు. ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే వివిధ అభివృద్ది ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. మంచినీరు, సేద్యపు నీరు, సాంకేతిక విద్య, ఇంధనం, పట్టణాభివృద్ధి, క్రీడలు, నైపుణ్యాభివృద్ధి రంగాల్లో ఈ ప్రాజెక్టులు ఉన్నాయి. అమృత్ పథకం కింద ఇరవై మూడు జోన్లలో మంచినీటి సరఫరాకు సంబంధించిన ప్రాజెక్టును కూడా ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. ఈరోజు ప్రపంచ న్యాయ సేవల దినోత్సవం. ఈ సందర్భాన్ని న్యాయం, సమానత్వం, చట్టపరమైన సాధికారత స్ఫూర్తిగా జరుపుకోవాలని కేంద్ర రోడ్డు రవాణా, రహదారుల శాఖల మంత్రి నితిన్ గడ్కరీ ప్రజలను కోరారు.
చట్టాన్ని పొందడం అనేది ఒక హక్కు, ఒక ప్రత్యేక హక్కు కాదని ఈరోజు అందరికీ గుర్తు చేస్తుందని గడ్కరీ సామాజిక మాధ్యమ పోస్టులో పేర్కొన్నారు. న్యాయ సహాయం సమాజంలోని ప్రతి చోటికి చేరు చేరేలా చూసే ప్రయత్నాలను బలోపేతం చేయాలని ప్రజలను ఆయన కోరారు. సుప్రీంకోర్టులో జరిగే న్యాయ సహాయ పంపిణీ విధానాలను బలోపేతం చేయడంపై జాతీయ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న న్యూఢిల్లీలో ప్రారంభించారు. జాతీయ న్యాయ సేవల అథారిటీ రూపొందించిన సమాజ మధ్యవర్తిత్వ శిక్షణ మాడ్యూల్ను ప్రధానమంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ సామాజిక ఆర్థిక అంశాలకు అతీతంగా న్యాయం చేకూరినప్పుడే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని ప్రధానమంత్రి అన్నారు.
आज लोक अदालतों और प्री लिटिगेशन सेटलमेंट्स के माध्यम से लाखों विवाद जल्दी, सौहार्दपूर्ण और कम खर्च में सुलझाए जा रहे हैं। भारत सरकार द्वारा शुरू किए गए legal aid defence council system के तहत केवल तीन साल में लगभग आठ लाख क्रिमिनल केसेस का निपटारा किया गया है।
దేశ ప్రజలకు అవసరమైన న్యాయ సహాయ సేవలను అందించడంలో జాతీయ న్యాయ సేవల అథారిటీ కీలక పాత్ర పోషించిందని న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అన్నారు. నల్సా కింద చట్టపరమైన కార్యకలాపాలకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నాలుగు వందల కోట్ల రూపాయలకు పైగా పెంచినట్టు మంత్రి తెలిపారు.
ये अत्यंत प्रसन्नता का विषय है कि अपनी तीन दशक की यात्रा में नालसा ने जरूरतमंद नागरिकों को कानूनी सहायता और सेवाएं प्रदान करने के महान लक्ष्य की दिशा में सराहनीय भूमिका निभाई है।
ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at A I R news under score హెచ్వైడిని follow అవ్వండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వంలో జైన తత్వశాస్త్ర సహకారం ఎంతో ఉందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. కర్ణాటకలోని హాసన్ జిల్లా శ్రావణ బెలగోలాలో ఈరోజు జైన గురువు ఆచార్య శాంతిసాగర్ మహారాజ్ సంస్మరణ సభలో ఆయన మాట్లాడారు. సంగమ సంగమ అనంతర కాలాల్లో తమిళ సాహిత్యానికి జైనులు చేసిన విలువైన సహకారాన్ని రాధాకృష్ణన్ గుర్తు చేసుకున్నారు. మన సమాజ ఆధ్యాత్మిక నైతికతను రూపొందించిన జైనమత సిద్ధాంతాలు అహింస, స్వీయ నిగ్రహం, త్యాగాల ప్రాముఖ్యతను ప్రస్తావించారు. శాంతి మోక్షాల కోసం జైన ఆచార్య శాంతిసాగర్ మహారాజ్ చేసిన అన్వేషణ స్ఫూర్తిదాయకమని ఉపరాష్ట్రపతి పేర్కొన్నారు. చంద్రగుప్త మౌర్యుడు భౌతిక సుఖాలను త్యజించిన తర్వాత శ్రావణ బెలగోలాలో తన చివరి సంవత్సరాలను ఎలా గడిపాడో ఉపరాష్ట్రపతి గుర్తు చేశారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల రెండవ చివరి దశ ప్రచారం ఈ సాయంత్రంతో ముగుస్తుంది. ఎల్లుండి జరిగే ఎన్నికల్లో ఇరవై జిల్లాల్లోని ఒక వంద ఇరవై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. ఈ దశలో ఒక వంద ముప్పై ఆరు మంది మహిళలు సహా ఒక వెయ్యి మూడు వందల రెండు మంది అభ్యర్థుల ఎన్నికల భవితవ్యాన్ని మూడు పాయింట్ ఏడు కోట్లకు పైగా ఓటర్లు నిర్ణయిస్తారు. ప్రచారానికి చివరి రోజైన ఈరోజు సీనియర్ నాయకులు, స్టార్ క్యాంపెయినర్లు, ఎన్డీఏ, మహాఘట్బంధన్, ఇతర పార్టీల అగ్రనాయకులు అనేక బహిరంగ సభలు, ఎన్నికల ర్యాలీలను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎల్లుండి నుండి రెండు రోజుల పాటు భూటాన్లో పర్యటిస్తారు. ఈ పర్యటనలో నరేంద్ర మోదీ భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ వాంగ్చుక్ సంయుక్తంగా ఒక వెయ్యి ఇరవై మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టును ప్రారంభిస్తారు. ఈ ప్రాజెక్టును భారత్, భూటాన్ దేశాలు సంయుక్తంగా అభివృద్ది చేశాయి. భూటాన్ నాలుగవ రాజు జిగ్మే సింగ్యే వాంగ్చుక్ డెబ్బైవ జయంతి వేడుకలకు ప్రధానమంత్రి హాజరవుతారు. ప్రధానమంత్రి పర్యటన రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసేందుకు దోహదపడుతుందని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. కామన్వెల్త్ పార్లమెంటరీ అసోసియేషన్ ఇండియా మూడవ జోన్ ఇరవై రెండవ వార్షిక సదస్సును లోక్సభ స్పీకర్ ఓం బిర్లా రేపు ప్రారంభిస్తారు. నాగాలాండ్లోని కోహిమాలో ఈ సదస్సు రెండు రోజుల పాటు జరుగుతుంది. నాగాలాండ్ ముఖ్యమంత్రి డాక్టర్ నీఫియు రియో, రాజ్యసభ ఉపసభాపతి హరివంశ్, నాగాలాండ్ శాసనసభ స్పీకర్ సిపిఐ ఇండియా రీజియన్ మూడవ జోన్ చైర్మన్ కూడా అయిన షేరింగ్ ఎన్ లాంగ్ కుమేర్ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఈశాన్య ప్రాంతంలోని ఎనిమిది రాష్ట్రాలతో కూడిన సిపిఐ ఇండియా రీజియన్ మూడో జోన్ ప్రిసైడింగ్ అధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ సదస్సులో పాల్గొంటారు. ఈ సదస్సు అంశం విధానాలు, పురోగతి, ప్రజలు, మార్పుకు ఉత్ప్రేరకాలుగా శాసనసభలు. వికసిత భారత సాధనలో చట్టసభల పాత్ర, ఈశాన్య ప్రాంతంలో ఇటీవలి కుంభవృష్టి, కొండచర్యలు విరిగిపడడం మొదలైన సంఘటనల నేపథ్యంలో వాతావరణ మార్పులు ఈ సదస్సులో ఉపచర్చనీయాంశాలుగా ఉంటాయి. ఈరోజు డెబ్బై రెండవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న కాంబోడియా ప్రజలకు విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ శుభాకాంక్షలు తెలిపారు. కాంబోడియాతో విశాల సహకారానికి భారతదేశం కట్టుబడి ఉందని ఆయన పేర్కొన్నారు. కాంబోడియా దేశ ఉప ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి ప్రాక్ సోఖోన్కు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. భారత్, ఆస్ట్రేలియా దేశాల మధ్య సమతుల్య, పరస్పర ప్రయోజనకరమైన సమగ్ర ఆర్థిక సహకార ఒప్పందాన్ని త్వరగా పూర్తి చేసేందుకు కట్టుబడి ఉన్నట్టు వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ ప్రకటించారు. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో ఆస్ట్రేలియా వాణిజ్య పర్యాటక మంత్రి డాన్ ఫారెల్, నైపుణ్యాలు శిక్షణ మంత్రి ఆండ్రూ గైల్స్లతో జరిగిన ద్వైపాక్షిక చర్చల సందర్భంగా గోయల్ ఈ విషయాన్ని వెల్లడించారు. రెండు దేశాల మధ్య ఈ ఒప్పందంతో సహా భారతదేశం, ఆస్ట్రేలియా ఆర్థిక భాగస్వామ్య పూర్తి సామర్థ్యాన్ని వినియోగించడంపై చర్చలు దృష్టి సారించాయని వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తెలిపింది. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు డిసెంబర్ ఒకటో తేదీన ప్రారంభమవుతాయి. ఈ సమావేశాలు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతాయి. శీతాకాల సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వ ప్రతిపాదనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపినట్టు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు చెప్పారు. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి.
ఆఫ్రికా పర్యటనలో ఉన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు అంగోలా అధ్యక్షుడు జోవో మాన్యుయల్ లారెంకోతో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు డెహ్రాడూన్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే వివిధ అభివృద్ది ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వంలో జైన తత్వశాస్త్ర సహకారం ఎంతో ఉందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల రెండవ చివరి దశ ప్రచారం ఈ సాయంత్రంతో ముగుస్తుంది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి, వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.